విష్ణు వాళ్ళందరూ కూడా ఇల్లు ఖాళీ చేసి బయటకు వస్తారు. ఇంతలో అక్కడికి కారులో ధర అలాగే వాళ్ళ అమ్మ భవానీ వాళ్ళిద్దరూ కూడా వస్తారు. ఇక ధర అయితే కారు దిగి స్టైల్గా నడుచుకుంటూ విష్ణు దగ్గరకు వస్తుంది. ఇదంతా చూస్తూ విష్ణు, వరలక్ష్మి, వేదవతి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ధరపై కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అది చూసి ధర అయితే, ఏంటి విష్ణు నా వైపు అలా చూస్తున్నావు, నన్ను చంపేసేంత కోపంగా నా వైపు చూస్తున్నావే, నన్ను చంపేస్తావా ఏంటా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని విష్ణు అయితే కోపంతో రగిలిపోతూ తన చేతులు పిడికిళ్ళు అయితే బిగించుకుంటూ ఉంటాడు. ఆ విష్ణు, నువ్వు నన్ను చంపేస్తావు, ఎందుకు చంపవు, వదిలేనంటే చంపేస్తావు, నీ పిల్లల్ని నేను దాచిపెట్టాను కదా, ఎందుకు చంపుతావులే, అయినా ఇప్పుడు నువ్వు నా కింద బానిసలా ఉండాలి అని చెప్పి అంటుంది. ఏ నువ్వు ఎక్కువ మాట్లాడుకో అని చెప్పి విష్ణు కోపంతో అంటాడు. ఏంటి ఎక్కువ మాట్లాడుకు, నువ్వు ఇప్పుడు నా బానిసవే, నువ్వు నా కింద బ్రతకాల్సిందే, ఎందుకంటే నా కాలు కింద చెప్పులాగా బ్రతికేలా చేస్తాను, చూస్తూ ఉండు, నాకింత అన్యాయం చేస్తావా, నా కాలు కింద చెప్పు కూడా కాదు నువ్వు, అంతకన్నా దారుణం అని చెప్పి అంతకన్నా హీనంగా నిన్ను చూస్తాను అని చెప్పి ధర అయితే విష్ణుతో అంటుంది. ఆ మాటకు విష్ణుకు చాలా కోపం వచ్చేసి హే నిన్ను అని కొట్టడానికి వెళ్తూ ఉంటాడు. ఇక అజయ్ వాళ్ళైతే రే విష్ణు ఆగురా ఆగు అని చెప్పి విష్ణును ఆపుతూ ఉంటారు. ఇక ధర అయితే ఏంటి నన్ను కొట్టడానికి కూడా వస్తావా, రా ఎందుకు రావు నేను చూస్తాను అని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న గన్ రివాల్వర్ని అయితే తీసి విష్ణు వైపు గురిపెడుతుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇది, ఏం చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక విష్ణు కూడా ఆ రివాల్వర్ చూసి ఒక్కసారిగా భయపడుతూ ఉంటాడు. ఇక ధర అయితే విష్ణుకి గన్ రివాల్వర్ని గురిపెట్టి, ఏంటి నువ్వు నన్ను కొట్టడానికి వస్తే నేను నిన్ను చంపేస్తాను, మర్యాదగా అక్కడే నోరు మూసుకొని ఉండు అని చెప్పి ధర అయితే విష్ణుతో అంటుంది. అది విని వరలక్ష్మి, విష్ణు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఇక ధర పెట్టిన కండిషన్కి ఒప్పుకొని ఏం చేయలేక వాళ్ళైతే రోడ్డును పడి ఏడుస్తూ ఉంటారు. ఇదంతా చూసి వరలక్ష్మి అయితే బాధపడుతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.